లోపల కూర్చో. లోపల కూర్చో. ఇంకా జర పక్క పడేస్తున్నావు.
ఇటు వరు, ఇటు వరు.
ఏంటన్నా?
తీస్తా, తీస్తా, తర్వాత తీస్తా, ఆగే, తర్వాత తీస్తా.
ఈయనే ఉంటున్నా.
కొంచెం వెనకాల జరగండి సార్, కొంచెం వెనకాల జరగండి.
ఒకటి కలపాలి చాలా కానీ.
పోయినాయి సరిగా ఏర్పడలేదండి.
నీళ్ళు మరి మొత్తం తీసేసి చిన్నవి చచ్చిపోవా? ఉంటాయా? మరి ఆ మురుగు నీళ్ళలో బతుకుతాయి.
మళ్ళీ వేస్తే నీళ్ళకి వస్తుంది.
ఇప్పుడు వస్తున్నాయి. ఇప్పుడు కట్టడం అయిపోయిందా? నేను మొన్న చూసిన ఇక ధన్వంతరి గుడికి. జగిత్యాల మత్స్య పారిశ్రామిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరింప చేయించిన గౌరవ అధ్యక్షులు అంజయ్య గారికి, అదేవిధంగా రాజు గారికి, మిగతా సభ్యులకు, మా సొసైటీ అధ్యక్షులు గంగారాం గారికి, సీనియర్ నాయకులు రెడ్డి గారు, రాజేశం గారు, ఇక చాలామంది ఉన్నారు. అందరు కూడా పేరు పేరున, గుమ్మల శంకర్ అన్నకు అందరికీ, గుమ్మల శంకర్ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరు కూడా ధన్యవాదాలు. పేరు పేరు అందరి పేరు చెప్పడానికి ఏమనుకో. మరి గత 9.5 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ భూగర్భ జలాలు పెంచడం పైన దృష్టి పెట్టారు. తెలంగాణ రాష్ట్రంలోని 46,000 చెరువులను 9,000 కోట్ల రూపాయలతోటి వాటిలో మట్టి తీయడం కావచ్చు, కట్టలు మంచిగా చేయడం కావచ్చు, తూములు మంచిగా చేయడం, వీటన్నిటి ద్వారా మన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు భూగర్భ జలాలు పెరిగింది. మన తెలంగాణ రాష్ట్రం పీఠభూమి ఎత్తు మీద ఉంటుంది. గోదావరి, కృష్ణా నదులు రెండు ఉన్నాయి అనేది రెండు కూడా కిందికెళ్ళి పారుతూ ఉంటాయి పక్కకి.
మరి మనకి ఏకైక ఆధారం చెరువులు. స్వతంత్రం రాకముందు గతంలో కాకతీయులు కావచ్చు, ఇంకా వేరే రాజులు ఆనాడు గొలుసుకట్టు చెరువులు తవ్వడంతో పడ్డ నీళ్లను ఎక్కడికక్కడ మనం ఒడిసి పట్టుకున్నాం. ఉదాహరణకు మీకు చింతకుంట కండ్లపల్లి చెరువు మీ ఆధీనంలో ఉంటుంది. మా జగిత్యాల మత్స్య పారిశ్రామిక సంఘం ఆధ్వర్యంలో చింతకుంట మరియు కండ్లపల్లి చెరువు. మరి నాకు లింగం చెరువు ఉన్న పూర్తి అవగాహనతో, ఎందుకంటే జగిత్యాల దగ్గరే అంతర్గామంలో నేను పుట్టి పెరిగిన కాబట్టి, మరి మనకు నీళ్లు గొరగుండం గుట్టలల్లా, ఉల్లాపురం గుట్టలల్లా, అంతర్గామ ఆ పక్కన వర్షాలు పడితే ఆ గుట్టలలో నుంచి రాంపురంకు, రాంపురం నుంచి అంతర్గామ చెరువులకు, అంతర్గామ ఊరేలకు వెళ్ళి అప్పుడు కాలువ రాకముందు కుంట ఉంటుండే. ఆ కుంట్లకి వెళ్ళి అటు ఆసించారు, ఇటు లింగం చెరువు, మత్తడి దుంకుతాడు దరూరు వాగుల, ఇటు లింగం చెరువుకి వెళ్ళి వచ్చేటప్పుడు మన అంతకుముందు లింగంపేట, ఇప్పుడు ఎలకబాయి వాళ్ళ ప్రాంతం అంటారు, అక్కడ ఒక పెద్ద పర్రె నీళ్ళకి వెళ్ళి వచ్చి చింతకుంట చెరువులో బ్రహ్మాండంగా పడేటి. చింతకుంట చెరువులకి వెళ్ళి మళ్ళీ కండ్లపల్లి చెరువు, ఆడికెళ్ళి మళ్ళా తిప్పనపేట దిక్కుపోయి గచ్చుమాటు, ఇవన్నీ మనం చూస్తాము. అంటే ఈ రకంగా మనకు పెద్ద అవగాహన లేని కాలంలోనే ఆ కాలంలో పరిపాలకులు స్వతంత్రం రాకముందు చేసింది. వచ్చిన తర్వాత ఏనాడు కూడా ఏ చెరువు గురించి కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. ముఖ్యంగా వరదకాలం అడ్డం వచ్చిన తర్వాత నీళ్లు గుట్టలలోకి వచ్చేటి ఎటు నుంచి అటే పోయే పరిస్థితి వస్తే, కాళేశ్వరం ప్రాజెక్ట్ అయిన తర్వాత రాంపూర్ పంప్ హౌస్ నుంచి పైప్ లైన్ వేసి అంతర్గామ చెరువు నింపడం, దాని ద్వారా అక్కడ నుంచి దరూరు వాగులకి వెళ్ళి ఇట్లా నీళ్ళు వెళ్తా పోతుంది. మరి జగిత్యాల ప్రాంతానికి వస్తే ముఖ్యంగా మన చింతకుంట చెరువు బ్రహ్మాండంగా మనం ఆధునీకరించుకున్నాం. దాని ఒక మినీ ట్యాంక్ బండ్ లెక్క చేసుకున్నాం. ఒకప్పుడు నిలబడే పరిస్థితే ఉండేది కాదు ఆడ. అట్లనే కళ్ళపల్లి చెరువు కట్ట కూడా దాదాపు 1.5 కోటి పైన ఖర్చు పెట్టి మంచిగా చేసుకున్నాం, లోతు చేసుకున్నాం, మత్తడి మంచిగా చేసుకున్నాం. ఇంకొక 10 లక్షల కింద ఉన్న వర్షాలకు దెబ్బతిన్నది పని ఉన్నది తప్ప అంత బ్రహ్మాండంగా చేసుకున్నాం తంతెలు గారు అన్ని కానీ. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి నిర్ణయాలు తీసుకున్న తర్వాత ప్రతి వర్షపు చుక్కను ఒడిసి పట్టుకోవడం వల్ల ఇవాళ భూగర్భ జలాలు పెరిగినాయి. ఇదేదో నేను స్పీచ్ ఇచ్చేది కాదు, ఇప్పుడేం ఎలక్షన్ కాదు. మీరు ఏ భూగర్భ శాఖ ఉంటుందో జియాలజిస్టులు అంటారు, ఎవ్వరిని అడిగినా చెప్తారు. అంతకుముందు మనకు ఎంత లోతు పోతే నీళ్ళు పడుతుండే, ఇప్పుడు ఎంత లోతు. గత 6-7 ఏళ్ళకెళ్ళి ఏ ఊర్లో ఏ బావిలో క్రేన్లు పెట్టింది లేదు, పూడిక తీసింది లేదు, కొత్త బోర్లు అనేటివి చాలా తక్కువైనాయి.
అంతకుముందు రైతులు సంపాదించిన ప్రతి పైసా తమ్మునికి తెలుసు, సింగిల్ విండోస్ మళ్ళా పంట రాగానే ఎండాకాలం ఆముదం తీసుడు లేదా బోరేసుకునే పరిస్థితి ఉంది. మరి దాంతోపాటు ఈ భూగర్భ జలాలు పెరగడం వల్ల మన గంగపుత్రులు సంతోషంగా ఉండాలని కొన్ని చోట్ల మన ముదిరాజులు సొసైటీలు ఉంటాయి, అక్కడ ఉచితంగా మంచి చేప పిల్లలు వేయడం, దాంతో పాటుగా మోపెడు బండ్లు ఇచ్చారు అమ్ముకోవడానికి, ఇవన్నీ కూడా మార్కెట్లు డెవలప్ చేయడం జరిగింది. జగిత్యాలలో కూడా బిడ్బార్లో మార్కెట్ డెవలప్ చేసాం. అది అతి త్వరలోనే మన ప్రారంభమైంది. దాన్ని మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ రకంగా మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మన మత్స్య పారిశ్రామిక సంఘాలు బలోపేతం అవడానికి, ఆర్థికంగా బలోపేతం అవడానికి, కొంత ఆదాయం పొందడానికి అన్ని రకాలుగా మన ముఖ్యమంత్రి గారు వారి వంతుగా కృషి చేసిండ్రు. తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నా వంతుగా ఈ ప్రాంతంలో గత 9.5 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా, శాసనసభ్యునిగా ప్రతి చెరువు కూడా నేను తిరిగిన. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మన వాటి మరమ్మతులు కావచ్చు, నీళ్లు నింపడానికి ఏం చేయాలనేది, మరి అట్లనే మన మత్స్య కార్మికులు పట్టుకునే సందర్భంలో కొద్దిగా నీళ్లు తీసి రైతులకు ఇబ్బంది లేకుండా చేపలు పట్టే విధంగా కూడా నా వంతు ఎల్లవేళలా కృషి చేస్తున్నా. మున్ముందు కూడా నా సహకారం మీ అందరికి కూడా ఎప్పటికి ఉంటుంది. మీ సహకారం కూడా నాకు అవసరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే జగిత్యాల గంగపుత్ర సంఘ భవనానికి ఎప్పుడు లేనన్ని నిధులు కూడా గతంలో ఇవ్వడం జరిగింది. మొన్న కూడా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎస్డిఎఫ్ ఇస్తే 5 లక్షల రూపాయలు అదనంగా కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా మళ్ళీ నిధులు మంజూరు చేయించి దాని అభివృద్ధి కూడా తోడ్పడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.